నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఓ కుదుపు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారడంతో వైసీపీ దిద్దుబాటు చర్యలకు చకచకా చేపట్టింది. ఈ నేపథ్యంలో ఎంపీ అభ్యర్థి నెల్లూరు వైసీపీ జిల్లా అధ్యక్షుడి అన్వేషణలో పడింది. వెనువెంటనే నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ప్రస్తుత ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నియమించేందుకు దాదాపు రంగం సిద్ధమైంది. ఈ మేరకే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని పిలిపించుకొని వైసీపీ అధ్యక్షుల బాధ్యతలు తీసుకోవాలని ఇప్పటికే సమాచారం ఇచ్చారు. దీంతో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాబోతున్నట్టు తెలుస్తుంది. వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి నియమితులు కాబోతున్నారు. ఇక వైసీపీ అధిష్టానం నుంచి అధికార పత్రం రావడమే తరువాయి. లాంఛనంగా ఇప్పటికే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి అధికార పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఈ మేరకు రేపో మాపో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు ఇవ్వబోతున్నారు.